नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి విలేజ్లోని మార్కండేయ టెంపుల్ వద్ద ఉన్నాం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మనం మార్కండేయ గుడిలోని ప్రధాన అర్చకులు శ్రీపతి మధు గారి దగ్గర ఉన్నాం. వారి మాటల్లో విందాం.
జై మార్కండేయ, జై పద్మశాలి. మా పద్మశాలి వంశం లోపల కుల ఆచారంగా వస్తున్నటువంటి జంధ్యాల పౌర్ణమి అనగా రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని మన ప్రతి సంవత్సరము రాఖీ పౌర్ణమి రోజున మన శివభక్త మార్కండేయ దేవాలయంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంటుంది. తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారం మరియు యథావిధిగా ఆనాడు పౌర్ణమి రోజున ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ మరియు గణపతి పూజ, రుద్రాభిషేకము మరియు మార్కండేయ స్వామివారికి పంచామృతామృత అభిషేకం చేయడం జరుగుతుంది. తదనంతరం గాయత్రి పూజ, తర్వాత గాయత్రి యజ్ఞం కూడా నిర్వహింపబడుతుంది. తర్వాత నూతన యజ్ఞోపవీత ధారణ పద్మశాలి కులస్తులందరూ కూడా ధరించడం జరుగుతుంది. తదనంతరం మన సాయంత్రము మరి స్వామివారి వస్త్రాన్ని
మొగ్గంపై నేసి
ప్రతి సంవత్సరము మొగ్గంపై నేసినటువంటి వస్త్రాన్ని ఊరేగింపుగా నేసి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అలా కాకుండా మరి మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాన్నింటిలో కూడా స్వామివారి వస్త్రము సమర్పించడం జరుగుతుంది. తర్వాత సాయంత్రము 8 గంటలకు స్వామివారి యొక్క వస్త్రాన్ని మన దేవాలయంలో వేలంపాట కార్యక్రమం కొనసాగుతుంటుంది. తర్వాత 8 గంటల 30 నిమిషాలకు భజన మండలి కార్యక్రమంతో ఇటు కార్యక్రమాలు ముగుస్తాయి. ఇటు కార్యక్రమంలో మా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా తప్పకుండా ఎక్కువ సంఖ్యలో హాజరవుతారు. జై మార్కండేయ.
జై మార్కండేయ. మీ గ్రామసీమ రిపోర్టర్ ఫిజికల్ రామకృష్ణ. ఈ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. సబ్స్క్రైబ్, షేర్,
గంట కొట్టుర్రి.
Thank you. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి విలేజ్లోని పద్మశాలి సేవా సంఘంలో ఉన్నాం. సేవా సంఘం ప్రధాన కార్యదర్శి మాట్లాడుతారు. వారి మాటల్లో రేపు జరగబోయే రాఖీ పౌర్ణమి గురించి ఈరోజు.
మన గ్రామ పద్మశాలి సేవా సంఘం గర్శకుర్తి గ్రామ పద్మశాలి కుల బాంధవులు తెలియజేయనిది అనగా, ఈరోజు రాఖీ పూర్ణిమ సందర్భంగా ఒక అందరం పద్మశాలి కుల బాంధవులందరూ ఏకాస్తులమై కూర్చొని రేపు జరగబోయే కార్యక్రమానికి ఆలోచించుకున్నాము. దాని తరపున 19/8/2024 రోజున పద్మశాలి తరపున రాఖీ పూర్ణిమ మరియు బట్ట నూల పూర్ణం తరపున పంచెలు నేయబడును. అందరూ కలిసి కట్టుగా ఉండి గుడికి అందరూ వచ్చి శోభయాత్ర చేయగలరని కోరుతున్నాము.
ఆధ్వర్యంలో మరియు భవనారుసి సేవా స్వచ్ఛంద సంస్థ, వ్యాపార సంఘ సంస్థ, కార్మిక సంఘ సంస్థల ఆధ్వర్యంలో అందరూ కలిసి నూలు పౌర్ణమి సందర్భంగా పంచెలు నేయబడును. నూలు నేసిన పంచెలను ఆ దేవాలయకు సమర్పించి స్వామి అనుగ్రహం పొందుతున్నాము. ప్రతి సంవత్సరం గత 60 సంవత్సరాల నుండి నేయడం జరుగుతున్నది. నూలు పంచెలు నేసి స్వామివార్లకు సమర్పించుతున్నాము. ఇట్టి కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులందరూ వచ్చి స్వామివారి శోభాయాత్రలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అయి మరియు హోమ కార్యక్రమంలో ప్రతి కుల బాంధవుల ప్రతి సభ్యులు పాల్గొని నూలు పోగు సందర్భంగా కార్యక్రమాన్ని, అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రతి సభ్యుడు వచ్చి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరియు పంచవేలం వేయబడును. పంచవేలంలో ప్రతి సభ్యుడు వచ్చి స్వామివారి పంచను వేలంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ ముందుగా ఆగస్టు 15th స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఇవాళ మా పద్మశాలి సేవా సంఘం తరపున అందరూ మన పద్మశాలి మెంబర్స్ అందరూ సమైక్యమై ఇక్కడ సమావేశం జరపడం జరిగింది. ఇట్టి సమావేశంలో మరి ఆగస్టు 19 తారీఖు నూలు పౌర్ణిమ మరియు జంజిరాల పున్నం అంటారు. ఇది పద్మశాలి కుల బంధువులందరికీ పెద్ద పండుగ. ఈరోజు ఉదయం 7 గంటలకు టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఈ జంజ్రాలు వేసుకోవడం, కొత్తగా జంజ్రాలు వేసుకోవడం, పాత జంజ్రాన్ని వితరించి కొత్త జంజ్రాన్ని వేసుకోవడం జరుగుతుంది. మరియు హోమ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మరియు ఇక్కడ పురాతనం నుండి వస్తున్న ఆచారం ఏమిటంటే పద్మశాలి ఆచారం. పద్మశాలి కుల బాంధవులు మొగ్గంపై వస్త్రాన్ని నేచి అట్టి వస్త్రాన్ని ఈ శోభయాత్రలో నేస్తారు. ప్లస్ మార్కండేయ స్వామి వారిని కూడా ఊరేగింపుగా శోభయాత్ర చేసడం జరుగుతుంది. ఈ శోభయాత్రలో నేచిన వస్త్రాన్ని స్వామివారికి చేయడం కోసము దాన్ని విరాళం చేసి ఆ విరాళం వచ్చిన దాన్ని ఎట్లా అంటే వేలం వేస్తారు. వేలం వేసి వేలం వేసిన వస్త్రాన్ని స్వామివారికి స్వచ్ఛందంగా సమర్పించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులు పెద్ద ఎత్తున మా కార్మిక సంఘం తరపున కూడా వచ్చి ఇన్ని రోజులు పెద్ద సంఖ్యలో వచ్చి సక్సెస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అందరినీ పిలిపించడం జరిగింది. అందరూ కూడా స్వచ్ఛందంగా వస్తారు. స్వచ్ఛందంగా వస్తే పద్మశాలి కుల బంధువులు ప్రతి ఒక్కరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. జై మార్కండేయ.
మీ గ్రామసీమ రిపోర్టర్ పిస్క రామకృష్ణ, గర్షకుర్తి.